లేకుడా
యాగ్రా గోమనా కొడక
రాజాజ్ఞమైన వేచేయము వేచేయము.
కోమయ్య రమణారెడ్డి.
వస్తాడరా నీ అమ్మ దొంగలు మిట్టి నా కొడుకు వస్తాడాను. ఏషా నీ పదవి పడేది గంటలప్ప.
సేవక సుఖీ భవ, చల్లగా వర్ధిల్లము.
ఇప్పుడేంటికి నాకు పిలిపించిందా?
మరి ఈ విధంలో నా శక్తితో మూర్తము లక్ష్మణ స్వామి బ్రతికినాడా లేక చచ్చినాడో ఆ విధాంతమేమందు ఈ మంత్రులారా.
ఏంటంటే నువ్వు మాట్లాడుతాండేది?
లక్ష్మణ్ నేను ముహూర్తం వేసినాను కదా.
ఓ నిన్నటి గుడ్డంలో లెక్కించాం, గంట కంది తీసుకొని పొడిచేసేసావు కదా. పప్ప కోటి నా కొడుకులంతా ఏమి ఎరుక్కుంటాంటారండి?
ఏ వేస్తా అంటారు.
మళ్ళీ ఎరుక్కుంటాంటారప్ప నా కొడుకులంటే కోతులంట. ఆ గాడ్లు ముసుకేడుతా అంటే
ఎవరు? సుషేనుడు.
వా నా కొడుకే ముసిలేడు.
అవునవులే,
మళ్ళా ఇప్పుడు నీళ్ళు ఏడుతా అంటే
నీలుడు.
మళ్ళా ఇప్పుడు గన్నమాటను ఏడుతా అంటే మళ్ళా నీ తమ్ముడు పూసిన
విభీషణుడు.
వా నా కొడుకుడు ఈ పొర్లు పొర్లు అది ఏడుతా అంటే
వాడికేం చేటు కాలమరా, నా తమ్ముడు వాడు.
ఏమన్నా సినిమా. మళ్ళా నీ అయిప ఉండలేదా?
ఎవరు?
అయ్యో నామాలు పెట్టుకున్న నల్ల టైప.
కోరులోనా
హనుమంతుడా?
అయ్యో నిన్న కాదు మొన్న వచ్చి బలూరు అగ్గిపెట్టిపోయింది నా కొడుకు
ఓహో, హనుమంతుడే హనుమంతుడే.
ఆంజనేయ స్వామి. వాడిని మగం చూస్తే నాకు నోట్లో ఉచ్చులో టైపు ఏమనాశనమయ్యా ఏమనాశనం అన్న పో.
ఎందుకురా?
వాడిని మగం చూస్తే నాకు నోట్లో ఉచ్చులో టైపు అంటే ఏమనాశనమయ్యా
వేస్తని వ్యధ దుర్మార్గుడు 72,000 కవసైన్యము మా తమ్ముడికి విభీషణుడు కూడా ఏడ్చాడా?
నువ్వేనంటే ఏడ్చి భలే
వేస్తని సచ్చాడా లక్ష్మణుడు?
భలే ఏడ్చుకుంటాడారు నా కొడుకులంట.
వేస్తని
ఓ లెక్కించాము చచ్చిపోయినట్లే అనుకుంటా,
సచ్చాడా లక్ష్మణుడు?
లే చచ్చిపోయినట్లే.
మన లంకారాజ్యమంతా మానవ లంకారాజ్యమంతయు దక్కారాములో వేరే మృదంగముల చేత తాళమేళముల చేత దండోరా మోయించరా.
ఏంటికే
లక్ష్మణుడు వచ్చాడు, ఇక సీతకు నాకు వివాహం అయినట్టే అని దండోరా మోయించరా.
పుస్తకాలు చచ్చిపోయినాడు.
సావలేదా?
గొంతు తీసుకొని చచ్చిపోతాను ఇట్లే.
సావలేదా లక్ష్మణుడు?
ఏంటికి తెచ్చిందాడు?
మరి
మళ్ళా పండుకొని సుశీలు తెచ్చి లచ్చించాం చేయి పట్టుకొని చేసి లచ్చించాం పానాలు పోయిందాడు, కోమాలకు పోయిందాడు. ఔషధకాయలు చెప్తాను, ఎవరైనా తెచ్చే మగోడు ఉంటే ముందుకు రావచ్చని.
ఎవడు వచ్చాడా?
ఎవరైనా వచ్చాడా?
ఎవరైతే దేవుణ్ణి మనకి అగ్గిపెట్టిపోయి నా కొడుకు వచ్చి ముందుకి వా నా కొడుకు వచ్చి
ఆంజనేయుడు ఈశ్వర మహాపరాక్రమంతుడే, మహాశౌర్యవంతుడు, వాడు చేస్తాడా?
నప్పంటే
ఎక్కడున్నా కూడా ఔషధాలు తెస్తున్నాడు వాడు.
నిజమే, వాడి బలి తెలివి నా కొడుకు అంటే నా కొడుకు.
తెచ్చాడా?
అయ్యో నేను చెప్పాను ఈయన వేణువు
ఏమయ్యా వాడు?
మళ్ళా పోయి నువ్వు చెప్తివి కదా, ఆ సుశీలుడు ఇచ్చి లక్షించాన్ని చేయబట్టుకొని కోమాలకు పోయిండాడు అంటే ఔషధకాయలు చెప్తాను ఎవరైనా తెచ్చే మొగాడు ఉంటే ముందుకు రావచ్చని. మళ్ళా పోయి నువ్వు కపటకాయలు నాకు తిరిగి దత్త చేసి పంపించాడా?
ఏమి కపట కాలనేమికి నీకు జత చేసి వారి మంత్రశక్తుల చేత విషవాదుల చేత వారిని సహాయించమని పంపించాను. పంపించరా?
పంపించింటివి. మళ్ళా నా కొడుకు నేను ఇద్దరు పోయింటిమి.
ఎవడ కాలనేమి నీవు
ఈ పుచ్చి గింజ తీసిపోయి పీచి గింజ చల్లారా శావకాయలు
చదివివా?
చల్లేలకి ఏమి చెట్లు అయిపోయినా పోతే మామిడి చెట్లు చూసేవా, సపోటా చెట్లు చూసేవా, జామ చెట్లు చూసేవా, అరటి చెట్లు చూసేవా, వాడి మామిడికాయని తీర్మానం చేసి పెట్టినంటే నాకు
మహామాయక ఇంద్రజయ మహేంద్రజయ వాగ్భద్ర దిగ్భద్ర ఇటు ఎందు ధ్యానం ఎందు మహానేర్పడి మోసకారి వాడు.
భలే మాసము నా కొడుకప్పు మారి చిన్న కొడుకోడు. మళ్ళా కపటకాయలు మీ పంపాలకే.
కోతవాడిని చంపారేమరా?
అయ్యో నేను చెప్పేది ఒకటి, నువ్వు చెప్పేది ఒకటి, నీ వంశమే చేస్తానే.
కాదరా, కోతవాడిని చంపాల సావుని దుర్మార్గుడు వాడు.
నేను చెప్పినానంటే నువ్వు కరెంటు పట్టుకుని తెచ్చిపోతావు మళ్ళా.
మాడిపి
ఏంట్రా వాడు?
పో మీరు గలాడు సైడ్లో గలాడు చేయొద్దండి, పో మీరు.
మారిపోరమ్మ మరిగోటి
పో ఈ సైడ్లో ఉండే వాళ్ళకంటే చెప్పండి అప్ప గలాడు చేస్తా చాలా చేస్తా వీళ్ళు. మళ్ళా ఉండుకని ఏంపా
ఏంట్రా
చేయి పట్టుకొని చేసి లక్ష్మీ చేయి పట్టుకొని చేసి అప్ప ఊరెనుకుంటువే శిశానుడు లక్ష్మీ పానాలు ఆడ వెళ్ళాడు కోమాలకు పోయిండాడు.
సుషేణుడా?
ఔషధకాయలు చెప్తాను ఎవరి నుంచి తెచ్చే మగోడింటి ముందుకు రావచ్చని.
అవును వచ్చాడు, ఆంజనేయుడు వచ్చాడు, నువ్వు కూడా పోయావు.
ఎంత దూరం ఉండే శిష్యనవన అని ఆంజనేయ స్వామి ఇది 3,20,000 పదికంపై 117 దినములు 6,20,000.
మంత్రమాది.
అయ్యో పద్యములో నీ వంశీ మారిపోయినా బాగా
మంత్రం తెలిసి చదువుతావు కదరా నువ్వు.
మంత్రం కాదు గోపనా కొడక పద్యం చెప్తాను నేనే.
బాగా చెప్పు, అప్పకు బాగా చెప్పరా.
నాకు నోరు తిరిగితే ఎవరో నీ అమ్మ దొంగలు పెట్టి నా కొడక.
23 లక్షలు అది నిలుపు, 20,000 అది నిలుపు.
అయ్యో నాకు తిరిగితే నేను నోరా, నువ్వు బాగా మాట్లాడతావే పుట్టకట్లా.
చెప్పరా చెప్పు.
సేట అంత దూరం పోయాడా వాడు?
అయ్యో ఆంజనేయ స్వామికి దండ, రామస్వామికి దండ పెట్టుకొని గుడ్డాకట్లు ఎగిరిపోయిన పంట కోతినా కొడుకోట.
గ్రద్దవలే
గడ్డ కట్టలు గురే
నీకు ఏట్రా నీకు నెత్తి మీద
ఏమి ఈయనకి వచ్చింది మగ్గరా అని.
కాదురా, గ్రద్ద వలె గ్రద్ద వలె.
నాకు తిరిగితే నీ అమ్మ దొంగలు పెట్టి నా కొడుకు.
ఏయ్, నీకు పులి పులి అని ఏమరా బాగా కూరా?
దొంగ కోళ్ళు పెట్టే నా కొడుక కట్టుండవు నా కొడుకు. మళ్ళా నాకు నోరు తిరుగుతుందేమి.
ఏ మంత్రి శేఖర చెప్పరా.
మళ్ళా వండుకొని ఆ కబుటి కాళ్ళేమి నాకు ఇద్దరికి జత చేసి పంపించలేదా?
అవును.
పుచ్చి గింజలు చేసి పోయి పీటి గింజలు రానాలకే ఏమి చెట్లు అయిపోయినా నప్ప మామిడి చెట్లు చూసావా, టపోటా చెట్లు చూసావా?
ఏ మాయ చేత ఇంటాయి.
వాడి మాయ ఉంటేనే తయారు చేసి పెట్టిన చెట్లు అన్నీ నా కొడుకు.
సావని ఆ మనుషుడు.
కోట పిరువునొచ్చి చెట్ల దగ్గరికి వచ్చా. వచ్చేసి మా నాయకుకి నమస్కారం పెట్టుకుంటే కపటకాలు నేను
ఓహో, మునీశ్వరుడు అనుకున్నాడు.
మునేశ్వరుడు అనుకొని నమస్కారం పెట్టుకునే వాళ్ళకే మా నాయకు పండుకొని సిక్కరి బాబు శుక్కరి బాబు హోటల్ పక్క కూర్చోపప్పని మా నాయప్ప
ఏ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ ఏంద్ర చక్రి భవ.
అని వాళ్ళకే మళ్ళా వండుకొని నువ్వు వచ్చిండే సంగతి అంటే నాకు తెలుసా, లేచిద్దాం ముట్టబడి ఔషధకాల కోసం వచ్చిందావో, ఈ పొద్దు ఇక్కడే ఉండు, రేపు పొద్దున్నే పోదు అని ఇది పెడతా అండి.
ఓహో, ఈ అక్కడ పొద్దు పుట్టలు కాలహరణ చేస్తున్నాడా?
కాలాన్ని చేస్తా అండి.
సావని వనచరుడు సావని.
మళ్ళా వండుకొని నాకు నీళ్లు దప్పికైపోతుంది స్వామి మునేశ్వర అని అనేకే మళ్ళా ఈ ముసలింలో సదావరమా దాని మాత్రం శాపంతో ఉండే మునేశ్వరి సరోవరము.
అవులే. ఆహా,
ఆ సరోవరమును చూపించి రాబడి ముసలిని పట్టుకుని చచ్చిపోయిన కోట పని నాకు సైజ్ చేశా.
ఎవరు?
మన కపటకాయలు
కారణేమి? మంచి తెలివైన వాడు.
పది తెలివి నా కొడుకు అప్ప కోటి నా కొడుకు. ఈ సరుపురు కలిపి నీళ్లు కలుపుకొని ఇసుము కలుపుకొని పోయింటే ఆ నీళ్లు ముగ్గు చేసి నాకు వద్దనేసిన. ఇట్లా నీళ్లు నాకు చాలు స్వామి, చటాక చెరువు కానీ కృప బావి కానీ చూపించి నేను కడుపు నిండా నీళ్లు తాగి నీ గురికానికి ఇచ్చిపోతానని ఓనప్పంటే తెలివి నా కొడుకు నా కొడుకు అంటే మళ్ళా ముస్లింల సదావరమా, ముస్లింల సదావరం చూపించి రాకపోతే నాకు సైజ్ చేశా.
అన్నాడా? అవులే.
మళ్ళా ముసలిని పట్టుకొని తెచ్చిపోయినేనే స్వామి సుటికారం ఉప్పులు ఉన్నాయి నడి మధ్య తీకుండే నేలకు కోటే పెగురు దింకేసా దింకేసా.
అవులే. దుంకినా సచ్చాడు సచ్చాడు వనచరుడు చచ్చినాడు.
చచ్చిపోయిన ఎట్లా అనుకుంటాను పైప కోటాయి పక్క తెచ్చిపోయా లక్షల సాహెబ్ ఇక్కడ తెచ్చిపోతాడు ఎట్లా. ఇంక సీతమ్మకి నువ్వు పెళ్లి చేసుకుని
వాడు చచ్చే రాజ్యం ఇంకా సీతకు నాకు మరి తెల్లవారుజామునే పుట్టెడు భీము తలంబరాలతో ఆ సీతను నేను లగ్నం ఆడుతున్నాను.
ఎప్పుడు పెళ్ళి ఎప్పుడు? ఆదివారం ఎప్పుడు?
ఏ ఆదివారం సాయంత్రంగా ముహూర్తం కట్టండి. శివవారం పొద్దున్నే 10 గంటలకే తలంబరాలు పోయండి.
మంగళవారం నాపతి దినాలు
ఎవరివి?
ఇంకెవరు ఉంటాయి? నీవే. నేను చెప్పేది ఒకటి అయితే నీవు చెప్పేది ఒకటి.
అశబ్దం చూస్తున్నావు.
పాపా భాగ్య, నా పెండ్లం సన్నకాడి చెప్పి పాప సన్న నా కొడుకులు జతపట్టదు సన్న కూతురు కుట్టారంటే అండి.
కాదురా తప్పునా కొడక, ఆయన రాజంట, నువ్వు మంత్రి అంట.
అమ్మ నాకు నేను చెప్పేది ఒకటి అయితే ఆయన చెప్పేది ఒకటి, ఎట్లా భాగ్య ఇది?
ఇంకెట్లా రాజు ఎట్లా నువ్వు
ఓపా పా మళ్ళా పోయి ఆయప సముద్రంలో బయటికి లేచేచ్చి ఆయమ్మ ఆయప్ప లేచొచ్చి, స్వామి నీ కాలు తగ్గుతా నా చేపలన్నీ ఎక్కిపోయాను ఆయప్ప ఆయమ్మ.
ఏమరా ఓహో, నీ యొక్క శాపముతో నా విముక్తి అయిందేమో.
దాని మీద చేపలు నాకు అన్నీ ఎక్కిపోయా అని అడిగితే, ఇక్కడుండే మునేశ్వరుడు కాదు కపటకాలి నా కొడుకు అని లేనిపోని మాటలన్నీ చెప్పినప్పుడంటే లంజిగుండా దాని మాల.
అవునే
మళ్ళా మా నాయకు దగ్గర వచ్చేసి కొట్టేప్ప వచ్చేసి నిట్టూరం చేస్తా అండి మా నాయప్ప.
అవునే.
గడ్డము ఈ చేతిలో జుట్టు ఒక చేతిలో పట్టుకొని మా నాయపుకో ఎట్టెట్టి ఎట్టెట్టికి మూడు కుక్కులు కుక్కలకి మా నాయపు మరగై.
అయ్యో అయ్యో, నిజమేమిరా?
ఇంకా నిజంగా నేనేం అప్పటి మేము చెప్తాను లేదా.
మరి సచ్చాడా వాడు?
మళ్ళా పోయి సంజీవి కల్ని సండాల కల్ని విషయాల కల్ని ఔషధ కాయ తెమ్మనింటే కొండ కొండ తీసుకొని వచ్చి లక్ష్మీస్వామి నోట్లో పోసింటే లక్ష్మీస్వామి పైకి లేచి బాణాలన్నీ సరి చేసుకుంటాను పండున. నువ్వు కనపడి నీ వంశీ మార్పిచ్చేస్తాను.
ఓహో,
ఇంకా
నిజమేమిరా? నిజమా?
పవానికి నాకు బిడ్డ నీ వంశీ మార నాకు చేయకపోయి
మరి అలా రాముడు యుద్ధానికి సిద్ధమైనారా?
అయ్యో బాణాలన్నీ సరి చేసుకుంటా అంటే నువ్వు కనపడి నీ వంశీ మార్పిచ్చేస్తాను.
శంభో శంకర.
వాళ్ళు.